Hi friends, welcome to chinnitalli vlogs. Friends, ఈరోజు అయితే మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా బాబు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మా బాబు వచ్చేసి హాస్టల్ అయితే ఉంటున్నాడండి. సో తన దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో తనకైతే ఇష్టం అని చెప్పేసి నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇవి కూడా మనకి బయట దొరికాయి అనమాట. సో వాళ్ళ స్కూల్లో ఏంటంటే ఆయిల్ ఫుడ్ అనేది not allowed అనమాట. సో అందుకని చెప్పేసి మాతో ఉన్నంతసేపు అయినా వాడు ఇష్టంగా తింటాడని చెప్పేసి అయితే చేస్తున్నాను. మేము మా బాబు దగ్గరికి వెళ్ళాలంటే మినిమం 5 అవర్స్ అయితే జర్నీ పడుతుందండి. సో అందుకని చెప్పేసి మేము అదే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము. తనకి ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే చాలా ఇష్టం అనమాట. మా కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాడు. అందుకని చెప్పేసి తనకి ఇష్టమైంది అయితే నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మేమైతే అక్కడ బయటకు వెళ్ళాలి, బాబుని తీసుకొని బయటకు వెళ్దామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. తను ఇప్పుడు వచ్చేసి 6th class అయితే చదువుతున్నాడండి. కానీ మీలో చాలామంది అనుకోవచ్చు, అంత చిన్న పిల్లోడిని హాస్టల్లో పెట్టడం ఏంటి అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే అతని ఫ్యూచర్ బాగుండాలని. ఇదేనండి మా బాబు చదువుకునే క్యాంపస్, కేకేఆర్ గౌతమ్. ఇది వచ్చేసి గుడివాడ క్యాంపస్ అనమాట. చాలా పెద్ద క్యాంపస్. నేను మీకు మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఎంత పెద్ద క్యాంపస్ అంటే చాలా పెద్ద క్యాంపస్. ఇక్కడ వచ్చేసి సీట్ రావాలన్నా కానీ మనం ఫస్ట్ ఎంట్రన్స్ టెస్ట్ అయితే పాస్ అవ్వాలి. ఆ ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయితేనే మనకి ఇక్కడ సీట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి గుడివాడ దాటి, సారీ విజయవాడ దాటిన తర్వాత అయితే ఇది బందరు గుడివాడ అంటారు. ఇక్కడైతే మా బాబుకి సీట్ అయితే వచ్చింది. మేమైతే చాలా కష్టపడ్డాము ఈ సీట్ కోసము. ఇది వచ్చేసి బయట నుంచి క్యాంపస్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం బయట. స్టార్టింగ్లో వీళ్ళ స్టడీ అనేది స్ట్రాంగ్గా ఉంటేనే వాళ్ళు ఫ్యూచర్లో మంచి పొజిషన్లో అయితే ఉండగలుగుతారు, మనం చూడగలుగుతాము. ఇక్కడికైతే నేను మా ఫాదరు మా సిస్టర్తో కలిసి అయితే వచ్చాను. లోపలైతే బాబు మా కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నాడు. లోపలికైతే వెళ్దాము. ఎంతమంది ఉన్నారో చూడండి ఫ్రెండ్స్. ఇదిగో మా బాబు అయితే లోపలికైతే వెళ్తున్నాము. చాలా పెద్ద క్యాంపస్ అనమాట. కాకపోతే ఈరోజు వర్షం అయితే పడుతుంది ఇక్కడ. ఇక్కడైతే 4th class నుంచే ఉన్నారండి ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కూడా. ఇది వచ్చేసి మా బాబు వాళ్ళ హాస్టల్ లోపలికి అయితే వెళ్తున్నాము మేము. వీళ్ళ క్యాంపస్ చూడండి లోపల ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే ఆయిల్ ఫుడ్ అనేది not allowed, only dry fruits వరకే అలౌ చేస్తారు. ఇక్కడ చూడండి మా బాబు అయితే నా దగ్గర ఎంత గారాబం చేస్తున్నాడంటే అంత ఇష్టం అనమాట తనకి నేనంటే. ఇదిగోండి ఇతను వచ్చేసి మా చిన్న బాబు అనమాట. ఈయన్ని కూడా నెక్స్ట్ 4th క్లాస్కి రాగానే తనను కూడా ఇక్కడే జాయిన్ చేసేస్తాము. ఇది వచ్చేసి బయట నుంచి క్యాంపస్. హాస్టల్లోకి పేరెంట్స్ని అయితే అలౌ చేయరండి. సో అందుకని మేము ఇక్కడే బయట అయితే వెయిట్ చేస్తున్నాము.
ఇక్కడ నుంచి బాబునైతే బయటికి తీసుకొని వెళ్తాము. ఎందుకంటే అతనికి ఏమేమి కావాలో అన్నీ కొనివ్వాలి కదా. సో అందుకని చెప్పేసి మేము బయటికి డీమార్ట్కి అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే బాబు దగ్గరే ఉంటాము. ఇప్పుడు వాళ్ళ హాస్టల్ నుంచి బయటకైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడైతే చాలా బాగుంది, ఆడుకోవటానికి కానీ టీచింగ్ కానీ అంతా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇక్కడైతే డీమార్ట్కి వచ్చాము. ఇక్కడ చూడండి, చిన్న పిల్లవాడు, వాడిని ఆడుకోవటానికి వాళ్ళు ఇక్కడ కూర్చోబెట్టారు, పెయింట్ వేసి మరీ కూర్చోబెట్టారు. ప్రాణం అయితే చాలా జాలేసింది అనమాట. వాళ్ళు ఎందుకు అలా పేరెంట్స్ ఎందుకు అలా పిల్లల్ని నెగ్లెక్ట్ చేస్తారో నాకైతే తెలియదు. కానీ ఎందుకంటే మనం ఇష్టంతో కన్నాం కదా, ఇష్టంతో కన్నప్పుడు కష్టమైనా కానీ పెంచుకోవాలి, అంతేగాని అలా వాళ్ళని బానిసల్లాగా చూడకూడదు. నాకైతే చాలా బాధ అనిపించింది. సో ఇప్పుడైతే మా బాబుని తీసుకొని మేము బయటకైతే వెళ్తున్నాము. తనకైతే బిర్యానీ తినాలని చెప్పేసి అన్నాడు. సో తనకి ఇష్టమైన బిర్యానీ కూడా ఇప్పించేసాము, తిన్నాడు. కాకపోతే నాకు అక్కడ వీడియో తీయటం అనేది కుదరలేదన్నమాట. మా బాబునైతే ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా బ్లెస్ చేయండి, తను బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్లో ఉండాలని మాత్రం బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? కానీ మా బాబు మాత్రం చాలా బాగా చదువుతాడు. కానీ తనైతే పేరెంట్స్ని వదిలిపెట్టి ఉండటం ఫస్ట్ టైం కదా, వాడైతే తట్టుకోలేకపోతున్నాడు ఆ బాధని. వాడిని చూసి మేము చాలా డల్ అయిపోయాము, వాడు డల్ అయిపోయాడు. సరే నాన్న ఇంకొక 1 వీక్ ఉంటే మనకి హోమ్ సిక్ ఇస్తారు, అప్పుడు మేము వచ్చి తీసుకెళ్తామని చెప్పేసి వాడికైతే చాలా ఇదిగా నచ్చ చెప్పాము. ఓకే మమ్మీ ఓకే మమ్మీ అన్నాడు. కానీ వాడు బాధను మాత్రం దిగమింగుకుంటూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే మనకి బాధ అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంచెం మనం ఇబ్బంది పడి వాడిని కష్టపెట్టి వాడు చదువుకుంటే రేపు ఫ్యూచర్లో వాళ్ళు మంచి పొజిషన్లో ఉంటారు కదా. సరే, ఏ ప్రతి తల్లిదండ్రులైనా అదే ఆలోచిస్తారు కదా. ఇక్కడైతే మేము బాధపడుతూ ఉన్నాము, కానీ వాడు హ్యాపీగా ఉండాలి అందుకని చెప్పేసి వాడిని అయితే లోపలికి పంపిద్దామని చెప్పేసి రెడీ అవుతున్నాము. నేనే ఎలా ఉన్నాను అని అంటే వాళ్ళ అమ్మ అయితే ఇంకా బాగా ఏడ్చేస్తుంది వాడిని చూసుకొని. సో ఏం కాదులే నాన్న, నెక్స్ట్ వీక్ మళ్ళీ వచ్చేస్తావు కదా ఇంటికి అని చెప్పేసి మేము ధైర్యం చెప్పి అయితే పంపించాము. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా మోటివేషన్గా ఉపయోగపడుతుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. అదిగో చూడండి, మా అక్క ఫేస్ అయితే చాలా డల్ అయిపోయిందనమాట. తను చాలా బాధపడుతుంది. వీడియో తీస్తానన్నా కానీ వద్దు తీయొద్దు అని చెప్పేసి చెప్తుంది. మా బాబునైతే లోపలికైతే పంపించాము. తనకి మంచి ఫ్యూచర్ ఉండాలి, తను బాగా కష్టపడి చదవాలి, హెల్తీగా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. అదిగో చూడండి, మాకు ఎంత బాధపడుతుందో. తనకి మంచిగా కష్టపడి చదువుకోవాలని అయితే బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా?
ఈవినింగ్ 6 వరకే వాళ్ళకి అవుటింగ్ అండి. 6th వరకు అయితే మేము ఖచ్చితంగా 6 వరకు ఉండాలనుకున్నాము, ఉన్నాము. వాడిని అయితే ఫుల్ సాటిస్ఫై చేయలేకపోయినా కానీ కొంతవరకు అయితే సాటిస్ఫై అయితే అయ్యాడు బాబు. ఫైనల్లీ మేము కూడా ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాం. ఎందుకంటే మాకు జర్నీ 5 అవర్స్ ఉంటుంది. మేము వెళ్ళేసరికి చీకటి అయిపోతుంది, మిడ్ నైట్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి మేము ఫైనల్గా అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ప్లీజ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవటం మర్చిపోకండి, ఓకేనా? పక్కనే ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే మీరు యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఫైనల్లీ మేమైతే బయలుదేరుతున్నాము. వచ్చిన పేరెంట్స్ అందరూ అయితే తిరిగి అయితే వెళ్ళిపోతున్నారు. Okay, bye friends.